అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఆదిత్యలో "ఆర్ట్ అఫ్ పెరింటింగ్" ప్రతి విద్యార్థికి వారి తల్లిదండ్రులు మంచి భవిష్యత్తుకు రూపకల్పన చేయాలని డాక్టర్ మాకిన సతీష్ చెప్పారు. అది విద్యార్థుల తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుందని తెలియజేశారు. స్థానిక ఆదిత్య స్కూల్ కామనగరువు నందు ప్రముఖ కార్పొరేట్ అకాడమిక్ ట్రైనర్, సైక్రియాలజిస్ట్ డాక్టర్ మాకిన సతీష్తో తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు గత 3 రోజులుగా "ఆర్ట్ ఆఫ్ పెరింటింగ్" అనే అంశంపై సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ మాకిన సతీష్ తల్లిదండ్రులు పిల్లలను పెంచడంలో ఎదుర్కొంటున్న పలు రకాల సవాళ్ళను ఎలా పరిష్కరించుకోవాలనే విషయాలపై తల్లిదండ్రులకు క్షుణ్ణంగా మనసుకు హత్తుకునే విధంగా వివరించారు.
మన పట్ల, మన కుటుంబం పట్ల, మనతో ఉన్న కుటుంబ సభ్యుల పట్ల, పర్టికులర్గా పిల్లలతోటి మనం ఎలా ఉండాలన్నది ఖచ్చితంగా ఎంతో కొంత. సో ఇంతకంటే ఎక్కువ చెప్పనవసరం లేదు. సో నా
This gathering is Art of Parenting. I think everyone here, was even yesterday, few parents, the response that we got yesterday at the school, they told that it was really a value. I'd like to thank our chairman, sir, Sesha Reddy sir, and our dynamic director for taking this platform and exposing it to n number of people, and this should go on a positive note. And we will, with your constant support, with your relentless support, we would take to what is actually Art of Parenting is. Thank you all, and I would like to invite Rajesh sir, coordinator, to lead the proceedings. Thank you one and all.
And all dear staff, ఈ సందర్భంగా మీ అందరినీ కలిసినందుకు మీటింగ్ అంతకన్నా కాదు. సో ఈ కోవిడ్ తర్వాత అందరు చెప్పిన విషయమే. సో ఈ గ్యాప్ని ఎలా ఫుల్ఫిల్ చేయటం, because schools అంటే ఓన్లీ చదువు చెప్పటమే కాదు, we need to take some
ఆది ప్రణవనాదం
ఆదిత్య తల్లిదండ్రులందరికీ పాదాభివందనం.
ఫుల్ఫిల్ చేయటం, because schools అంటే ఓన్లీ చదువు చెప్పటమే కాదు, we need to take some
ఆది ప్రణవనాదం
ఆదిత్య తల్లిదండ్రులందరికీ పాదాభివందనం. చప్పట్లు.
Thanks చెప్తాం, అందులో కృతజ్ఞతాభావం ఉండదు.
ఆటో ఎక్కారు, ఆటో దిగిపోతున్నప్పుడు ఆటో డ్రైవర్ గుద్దేయకుండా, ఎత్తేయకుండా, యాక్సిడెంట్ చేయకుండా తీసుకొచ్చాడు. Say thanks to him. మీ బిడ్డ చూస్తూ ఉంటాడు, ఓహో thanks చెప్పాలి, ఇది ఒక అలవాటు చేసుకోవాలనుకుంటాడు. మీ 10 ఏళ్ల, 12 ఏళ్ల, 15 ఏళ్ల, 16 ఏళ్ల బిడ్డని వెళ్తూ వెళ్తూ ఎలా వదిలేరా రాంప్రసాద్ సార్ కనిపిస్తారో నమస్కారం పెట్టాలి, అలా వెళ్ళిపోతే బెటర్. ఎలా అవన్నీ పలకరించకూడదు జీవితాల్లో. ఈ ఆఖరికి బీటెక్ అయిపోయాక ఫోర్త్ ఇయర్ లో ఇంటర్వ్యూకి వస్తాడు, ఎంఎన్సీ కంపెనీ కార్పొరేట్ ఇంటర్వ్యూకి. ఆడు ఇంటర్వ్యూ బోర్డు కూడా నమస్కారం పెట్టాడు. 25 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి అలవాటు అయిపోయింది ఎవరిని పలకరించకపోవడం. అదే మీ 15 ఏళ్ల, 14 ఏళ్ల, 13 ఏళ్ల, 12 ఏళ్ల బిడ్డని బైక్ మీద తీసుకెళ్తున్నప్పుడు కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ వెళ్ళండి. ఎలా ఉన్నారు, మీ హెల్త్ ఎలా ఉంది, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు. మరి ఎవరి పెంపకంలో పెరిగిన పిల్లలు గొప్పవాళ్ళు అయ్యారు? ఏ తల్లిదండ్రుల దగ్గర పెరిగిన పిల్లలు ప్రపంచంలో అద్భుతాలు సాధించారని అడిగితే, ఏ కుటుంబంలో అయితే తల్లిదండ్రులు ఆనందంగా జీవిస్తున్నారో ఆ కుటుంబంలో పెరిగిన పిల్లలు విజేతలుగా మారారటండి. ఏ కుటుంబంలో అయితే తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారో ఆ కుటుంబంలో పెరిగిన పిల్లలు మానసిక రుగ్మతలు లేని సంపూర్ణ ఆరోగ్యం కలిగిన విజేతలు అయ్యారు. ఇప్పుడు నేను నాకు క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు ఎంతమంది ఆనందంగా ఉన్నారు? సుమారు 1500 మంది ఉన్నారు ఇక్కడ. ఎంతమంది ఆనందంగా ఉన్నారు? చూడండి పాపం అక్కడక్కడ ఒకటి చేతులు లేచారు ఏదో తప్పక. బజార్లో 1+1 ఆఫర్లో దొరుకుతుంది, దొరికితే ఈ పాటికే కొనుక్కునేవాడు. నేను ఒక ఎల్కేజీ పిల్లల్ని అడిగాను, are you happy రా నాన్న? ఊరుకో అంకుల్, ఏం హ్యాపీ, ఆ బ్యాగు, ఆ పుస్తకాలు, ఆ ప్రాజెక్టులు, నీకేం తెలుసు అంకుల్ నా కష్టాలు అంటే. సరే, ఏ కుటుంబంలో ఏ తల్లిదండ్రుల దగ్గర పెరిగిన పిల్లలు విశ్వ విజేతలుగా, గొప్ప పౌరులుగా, సమాజంలో గొప్ప పేరు తెచ్చుకుంటారు అనే దాని మీద ఈ పరిశోధన జరిగింది. వాళ్ళు ఏం డిక్లేర్ చేశారో తెలుసా తల్లిదండ్రులారా? గొప్ప డబ్బున్న తల్లిదండ్రుల దగ్గర పెరిగిన పిల్లలు గొప్పవాళ్ళు కాలేదట. గొప్ప జ్ఞానవంతుల దగ్గర పెరిగిన పిల్లలు, తల్లిదండ్రుల దగ్గర పెరిగిన పిల్లలు గొప్పవాళ్ళు కాలేదట. పిల్లలు గొప్పవాళ్ళు అవుతారు. ఏ కుటుంబంలో అయితే తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారో, ఏ కుటుంబంలో అయితే తల్లిదండ్రులు ఆనందాన్ని పిల్లలకి ఇస్తారో, ఏ తల్లిదండ్రులు అయితే ఆనందంగా జీవిస్తారో వాళ్ళ దగ్గర ఎదిగిన పిల్లలు విశ్వ విజేతలు అవుతారు అని పరిశోధన చెప్తారు. విశ్వ విజేతలు అవుతారు. మీలో ఎంతమంది ఆనందంగా ఉన్నారు? సుమారు 1000 మంది ఉన్నారు ఇక్కడ. ఒక్కళ్ళిద్దరు పాపం సార్ ఒక్కళ్ళు, 2 3 4, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అవును కాదు. సరే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.